Artificial intelligence, robotics, internet of things వంటి అధునాతన సాంకేతిక రంగాల్లో అంతర్జాతీయంగా వస్తున్న మార్పులపై విద్యార్థుల్లో అవగాహన కల్పించేందుకు ప్రఖ్యాత సాఫ్ట్వేర్ సంస్థ ఇన్ఫోసిస్ సహకారంతో ఏపీ మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ ను ప్రభుత్వం మంగళగిరిలో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తెచ్చింది. రాష్ట్రంలోని విద్యార్థులకు భవిష్యత్ సాంకేతికతను వివరించే లక్ష్యంతో ప్రారంభించనున్న ఈ నమూనా వాహనాన్ని రాష్ట్ర విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఉండవల్లి నివాసంలో శుక్రవారం పరిశీలించారు. పైలట్ ప్రాజెక్టుగా ఈ వాహనం మంగళగిరిలోని స్కూళ్లకి వెళ్లి పిల్లల్లో అవగాహన కల్పిస్తుంది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లోని స్కూళ్లకు ఇటువంటి వాహనాలు పంపిస్తారు. పరివర్తనాత్మక నైపుణ్య అవకాశాలను విద్యార్థుల వద్దకే తీసుకువెళ్లేందుకు ఇన్ఫోసిస్ భాగస్వామ్యం కావడం అభినందనీయమని మంత్రి లోకేష్ పేర్కొన్నారు. Digital India vision, E S G vision రెండు వేల ముప్పైకి లక్ష్యాలకు అనుగుణంగా మారుమూల ప్రాంతాలకు ఉచిత డిజిటల్ ఎస్టీఎం లెర్నింగ్ అవకాశాలను అందించడం మేకర్ ల్యాబ్ ఆన్ వీల్స్ లక్ష్యం. ఏపీ స్కిల్ డెవలప్మెంట్, ఇన్ఫోసిస్ సంయుక్త సహకారంతో A P maker lab on wheels కార్యక్రమాన్ని రాష్ట్రంలో ప్రారంభిస్తారు.
ఎంత టైం స్పెండ్ చేస్తారు bus?
One and half hours.
One and half
One and half hour ఉంటుంది, ఇరవై మంది. What is the outcome at the end of it? What are you expecting it outcome for our children?
General future లో ఇప్పుడు ఇప్పుడే మనం చూస్తాం అన్ని రోబోట్స్ అని, ఏ అని అంటాం. సో చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళకి తెలియదు, ఐడియా లేదు. సో అక్కడికి ఒకవేళ కొంతమంది టెన్షన్ పడతారు, భయపడతారు, ఏ అంటే రోబోట్ అంటే నేను చేయలేము, లేకపోతే నాకు రాదు. సో ఇది ఏంటంటే it's kind of workshop.
So ninety minutes for one child is enough for them to understand what is happening in the space. You will explain that it follows the sequence and they can change five seconds.
Yes yes అది కూడా చెప్తాం వాళ్ళకి.
So twenty times you know, then the program on this and then
Yes. Each school it is taken one thousand one month. Eighty students per day complete అవుతుంది సార్. మనకి మేజర్ school ఇచ్చాం.
eighty
ఆ త్రీ స్కూల్స్ చూడడానికి త్రీ డే త్రీ మంత్స్ పడుతుంది సార్. త్రీ Mangalagiri అవుతుంది సార్.
in Mangalagiri. పిల్లలు ఏం నేర్చుకున్నారు, ఎంతవరకు పనికొచ్చింది వాళ్ళకి అనేది very very important. Asset is an asset for by Infosys or A P government.
The end student ఎంత అర్థం
ఏం ఏం అర్థం? What is that? You have to test and you have to analyze, understand.
మీరు మీరు మధ్య మధ్యలో ఫీడ్బ్యాక్ తీసుకోవడం అలా కూడా మేము చేస్తాం చేస్తాం.
Compulsory should do that. Good.